ఈరోజు వీడియోలో Student Info Siteలో పర్సనల్ లాగిన్ నుండి కానీ లేదా స్కూల్ లాగిన్ నుండి కానీ T I S Teacher Information System సంబంధించి టీచర్ కార్డ్ని పీడిఎఫ్లో ఎలా డౌన్లోడ్ చేసుకోవాలా అనే విషయం గురించి ఈరోజు వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. ముందుగా ఈ యొక్క అకాడమిక్ ఇయర్కి సంబంధించి మళ్ళీ IT cell వాళ్ళు మనకి లేటెస్ట్గా ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నారు. అదేంటంటే అందరు టీచర్స్ వారి యొక్క టీఐఎస్ కార్డ్ ఏదైతే ఉందో దాన్ని డౌన్లోడ్ చేసుకుని ఇన్ఫర్మేషన్లో ఏదైనా మార్పులు చేర్పులు ఉన్నా లేకపోయినా మళ్ళీ ఒకసారి ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని కూడా అప్డేట్ చేయండి అని చెప్పేసి మనకి అప్డేట్ చేయడానికి ఆప్షన్ అనేది వన్ టైం ఆప్షన్ అనేది ఎనేబుల్ చేయడం జరిగింది. సో ఫస్ట్ ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో దాన్ని అప్డేట్ చేయడానికి ముందుగా ఈ టీచర్ కార్డు పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకుని నాలుగు విండోస్ కూడా ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని ఒకటి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకొని అందుట్లో కరెక్షన్స్ ఏమైనా ఉంటే కనుక అప్పుడు మనం మన యొక్క ఇన్ఫర్మేషన్ ఎడిట్ చేసుకోవచ్చు. సో ముందు అసలు టీచర్ కార్డ్ని ఎలా డౌన్లోడ్ చేయాలనే విషయం గురించి మనం చూద్దాం. ముందుగా దీనికి సంబంధించి student info dot A P dot government dot in ఈ యొక్క సైట్ ఏదైతే ఉందో ఆ సైట్ని మనం ఓపెన్ చేయాలి. సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకి డిపార్ట్మెంట్ లాగిన్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఈ యొక్క డిపార్ట్మెంట్ లాగిన్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ఈ యొక్క టీచర్ కార్డుకి సంబంధించిన పీడిఎఫ్ ఏదైతే ఉందో దాన్ని డౌన్లోడ్ చేసుకోవడానికి మనకి రెండు రకాలుగా దీన్ని మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఒకటి, కన్సర్న్ టీచర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క user I D, password, captcha code ఇచ్చి డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదా వాళ్ళు ఏ ఏదైతే స్కూల్లో వర్క్ చేస్తున్నారో ఆ స్కూల్ యొక్క డైస్ కోడ్, పాస్వర్డ్ ఇచ్చి టీచర్ కార్డుని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ రెండు ప్రాసెస్లో కూడా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ కన్సర్న్ టీచర్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యక్తిగత లాగిన్లో టీచర్ కార్డుని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చూద్దాం. అందుకు సంబంధించి ముందు యూజర్ ఐడి, యూజర్ ఐడి వచ్చేసరికి టీచర్ యొక్క ట్రెజరీ ఐడి ఏదైతే ఉందో అది యూజర్ ఐడి అవుతుంది. పాస్వర్డ్, పాస్వర్డ్ వచ్చేసరికి ఇంతకుముందే ఆల్రెడీ పాస్వర్డ్ సెట్ సెట్ చేసుకోవడం జరిగిందనమాట. సో ఒకవేళ ఎవరైనా కనుక పాస్వర్డ్ కనుక మర్చిపోతే ఫర్గాట్ పాస్వర్డ్ అనే ఆప్షన్ ఉంది. ఈ ఫర్గాట్ పాస్వర్డ్ అనే ఆప్షన్ ద్వారా ముందుగా వారి యొక్క టీచర్ ఐడి ఎంటర్ చేసి ఇక్కడ ఉన్నటువంటి వెరిఫికేషన్ కోడ్ ఏదైతే ఉందో అది ఎంటర్ చేసి గెట్ ఓటీపీ అనే ఆప్షన్ ఎంటర్ చేస్తే వాళ్ళ యొక్క రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ వచ్చినటువంటి రిజిస్టర్ మొబైల్ నెంబర్కి వచ్చిన ఓటీపీని ఎంటర్ చేసి పాస్వర్డ్ అనేది రీసెట్ చేసుకోవచ్చు. అది పాస్వర్డ్ మర్చిపోయిన వాళ్ళకి. సో యూజర్ ఐడి ఎంటర్ చేసి పాస్వర్డ్ ఎంటర్ చేసి ఇక్కడ కనపడుతున్నటువంటి క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి ముందుగా మనం సైన్ ఇన్ అవ్వాలి.
సైన్ ఇన్ అయిన తర్వాత మనకి హోమ్ స్క్రీన్ ఎలా కనపడుతుంది. ఇక్కడ welcome education management system అని చెప్పేసి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ మనకి ఒక పవర్ బటన్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఈ పవర్ బటన్ ప్రెస్ చేస్తే సెకండ్ ఆప్షన్ అయినటువంటి సర్వీసెస్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. సర్వీసెస్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేస్తే స్టాఫ్ అని చెప్పేసి ఇంకొక సబ్ ఐకాన్ కనబడుతుంది. ఈ సబ్ ఐకాన్ మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత మనకి సెర్చ్ ఎంప్లాయీ అని చెప్పేసి ఆప్షన్ వస్తుంది. ఈ సెర్చ్ ఎంప్లాయీ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ ఎంప్లాయీ సెర్చ్ ఆప్షన్ ఓపెన్ అవుతుంది. దీనిలో టీచర్ డీటెయిల్స్ అని చెప్పేసి ఒక ఫామ్ ఓపెన్ అవుతుంది. టీచర్ కోడ్, టీచర్ కోడ్ అంటే నథింగ్ బట్ కన్సర్న్ టీచర్ యొక్క treasury I D. Treasury I D enter చేసి ఇక్కడ కనబడుతున్నటువంటి క్యాప్చా కోడ్ ఏదైతే ఉందో దాన్ని ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయాలి. గెట్ డీటెయిల్స్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే కన్సర్న్ టీచర్ యొక్క డేటా పీడిఎఫ్లోకి డౌన్లోడ్ అవుతుంది. టీచర్ యొక్క ఇన్ఫర్మేషన్ మొత్తం మనకి డిస్ప్లే చేస్తుంది. ఆ డీటెయిల్స్ అన్ని మనం క్రాస్ చెక్ చేసుకొని డౌన్లోడ్ పీడిఎఫ్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయాలి. నెక్స్ట్ తర్వాత ఈ విధంగా మన ఇమేజ్తో కూడినటువంటి మన యొక్క డేటా ఏదైతుందో అది డౌన్లోడ్ అవుతుంది. ఇది కన్సర్న్ ఎంప్లాయీ వారి యొక్క వ్యక్తిగత లాగిన్ ఏదైతే ఉందో దానిలో డౌన్లోడ్ చేసుకోవటం. అలా కాకుండా డీడీఓ గారి లాగిన్, కన్సర్న్ స్కూల్ యొక్క డీడీఓ గారి లాగిన్ ద్వారా కూడా మనం టీచర్ కార్డ్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. అది కూడా ఒకసారి చూద్దాం. Student Info Site open చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇందాడ వ్యక్తిగత లాగిన్ కాబట్టి కన్సర్న్ టీచర్ యొక్క ట్రెజరీ ఐడి ఎంటర్ చేసాము. ఇప్పుడు స్కూల్ లాగిన్ కాబట్టి స్కూల్ యొక్క DISE code, password, captcha code enter చేసి సైన్ ఇన్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయాలి. లాగిన్ అయిన తర్వాత హోమ్ స్క్రీన్ మనకి ఇలా కనపడుతుంది. లెఫ్ట్ హ్యాండ్ సైడ్ వచ్చేసరికి సేమ్ పవర్ బటన్ ఉంది. అక్కడ ప్రెస్ చేస్తే కింద నుంచి థర్డ్ ఆప్షన్ అయినటువంటి సర్వీసెస్ అనే ఆప్షన్ మీద సెలెక్ట్ చేసుకోవాలి. దానిలో స్టాఫ్ అనే ఆప్షన్ ఉంది. కిందకి స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే స్టాఫ్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత దానిలో ఫస్ట్ ఆప్షన్ వచ్చేసరికి సెర్చ్ ఎంప్లాయీ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఇక సెర్చ్ ఎంప్లాయీ అనే ఆప్షన్ ఏదైతుందో దాని మీద ప్రెస్ చేసి ఏ టీచర్ది అయితే టీచర్ కార్డ్ డౌన్లోడ్ చేయాలనుకుంటున్నామో కన్సర్న్ టీచర్ యొక్క treasury I D, captcha code enter చేసి గెట్ డీటెయిల్స్ అనే ఆప్షన్ ప్రెస్ చేయాలి.
గెట్ డీటెయిల్స్ అనే ఆప్షన్ ప్రెస్ చేయగానే కన్సర్న్ ఎంప్లాయీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా డిస్ప్లే అవుతాయి. పేరు, ట్రెజరీ కోడ్, మండలము ఇవన్నీ కూడా అవన్నీ సరి చూసుకొని ఇక్కడ ఉన్నటువంటి డౌన్లోడ్ పీడిఎఫ్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయగానే కన్సర్న్ టీచర్ యొక్క టీచర్ కార్డ్ డౌన్లోడ్ అవుతుంది. సో ఈ విధంగా ఒక టీచర్ యొక్క వ్యక్తిగత లాగిన్లో కావచ్చు, నెక్స్ట్ ఆయన వర్క్ చేసేటటువంటి స్కూల్ లాగిన్ ఏదైతే ఉందో స్కూల్ లాగిన్లో టీచర్ కార్డుని డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకున్న డీటెయిల్స్ అన్నీ కూడా ఒకసారి సరి చూసుకున్న తర్వాత అప్డేట్ చేయడము లేదా ఎడిట్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ మనం ఎడిట్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఎంప్లాయీ యొక్క వ్యక్తిగత లాగిన్లోను, డీడీఓ గారి లాగిన్లోను టీచర్ కార్డుని మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు.